హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. Andhra Pradesh స్టేట్లో తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో అధిక మెజారిటీతో గెలిచి అధికారాన్ని అయితే సొంతం చేసుకోవడం అయితే జరిగింది. మనకు ఎన్నికల ముందు అంటే తెలుగుదేశం పార్టీ వారు, జనసేన పార్టీ వారు, భారత జనతా పార్టీ వారు మనకు ఒక కూటమిగా ఏర్పడి, అంటే ఒక అలయన్స్ లో ఏర్పడి మనకైతే ఒక మేనిఫెస్టోని మనకైతే విడుదల చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ఒక విషయాన్ని మనకైతే క్లియర్ కట్ గా మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఆ విషయం దేని గురించి అంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా మేము ప్రతి నెల 3000 రూపాయలు nirudyoga bruthi కింద మేమైతే వాళ్ళ ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి, ఇక అంతేకాదండి మనకు 20 లక్షల ఉద్యోగాలు కూడా మేమైతే కల్పిస్తామని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది అనమాట. ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్ లో చాలా మంది కూడా కామెంట్లు చేస్తున్నారు. ఆ కామెంట్స్ దేని గురించి అంటే ఈ nirudyoga bruthi గురించి ఒక వీడియో చేయడం అని చెప్పేసి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియో మనమైతే మరి ఈ నిరుద్యోగ భృతికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఎవరు అనర్హులు, ఇక ఏ డాక్యుమెంట్లు కావాలి, ఎప్పుడు అప్లై చేయడానికి మనకు నోటిఫికేషన్ విడుదల చేస్తారు అనే విషయాల గురించి ఈ వీడియో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఇక అదేవిధంగా మీరు కనుక ఈ Q Life Media YouTube ఛానల్కి ఫస్ట్ టైం కనుక వచ్చినట్లయితే మీరు కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ నేనైతే చేస్తూ ఉంటాను. మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే 2014 2018 యొక్క డ్యూరేషన్లో అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ యొక్క నిరుద్యోగ పథకాన్ని మనకైతే అమలు చేయడమే జరిగింది. మరి మనకు ఈ యొక్క పథకాన్ని ఏ సంవత్సరంలో ఎస్టాబ్లిష్మెంట్ చేశారంటే 2018లో. అంటే మనకు 2019లో ఎన్నికలు జరగడం కారణంగా ఈ యొక్క 2019లో మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ వారు అధిక మెజారిటీతో గెలవడం కారణంగా మనకు ఈ యొక్క వైసీపీ పార్టీ వాళ్ళైతే ఈ nirudyoga bruthi పథకాన్ని మనకైతే రద్దు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు ఇదే సిచ్యువేషన్ లో ఈ 2024 ఎన్నికల్లో మనకు టీడీపీ పార్టీ వారు అధికారంలోకి రావడం కారణంగా సో మళ్ళీ మనకైతే ఎప్పుడైతే మనకు స్టాప్ చేసిన nirudyoga bruthi పథకం ఉందో ఆ పథకాన్ని మళ్ళీ మేమైతే ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనమైతే ఈ పథకానికి అప్లై చేయాలంటే మనకు ఎలాంటి అర్హతలు కావాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వయసు 22 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్య అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక గ్రాడ్యుయేట్ అయ్యి ఉండాలి, లేదా డిప్లొమా సర్టిఫికేట్ కలిగి కంపల్సరీగా ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక నిరుద్యోగుడై ఉండాలి, మీరు ఎక్కడ కూడా ఉద్యోగం అయితే చేయకూడదు, ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వాసి అయి ఉండాలి. సో మీరు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలన్నమాట. మీరు ఆంధ్రప్రదేశ్లో nirudyoga bruthi తీసుకుంటా ఒక ఎలిజిబుల్ అయ్యారనుకోండి, ఇక్కడ మీరు nirudyoga bruthi తీసుకుంటా మీరు హైదరాబాద్ వెళ్ళి వేరే పని చేసుకుంటా అంటే కుదరదు అనమాట. మీరు కంపల్సరీగా ఏపీలోనే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి అయితే ఉండాలన్నమాట. మీ దగ్గర రైస్ కార్డు ఉంది కదా, ఆ రైస్ కార్డు అనేది కంపల్సరీ కలిగి ఉండాలి. మనకు ప్రస్తుతానికి గవర్నమెంట్ మారింది కాబట్టి రైస్ కార్డు మనకు కొత్త కూడా ఇస్తారు. దీనికి సంబంధించి అప్డేట్ కూడా వచ్చింది, త్వరలో నేను వీడియో కూడా చేస్తాను. ఇక ఏ ప్రావిడెంట్ ఫండ్ పిఎఫ్ ఖాతాను కలిగి ఉండకూడదండి. ఇది మనకు చాలా చాలా మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో ఎందుకంటే చాలా మంది కూడా అంటే స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఏదైనా ప్రైవేట్ సెక్టర్ వాళ్ళు కావచ్చు అనమాట. ఇది వీళ్ళు ఏదైనా ఒక ఉద్యోగం చేస్తున్నారంటే కంపల్సరీ వీరికి ప్రావిడెంట్ ఫండ్ సంబంధించి పిఎఫ్ అకౌంట్ అయితే ఒక సేవింగ్ అకౌంట్ మనకైతే ఉంటుంది అనమాట. మనకు అవసరమైనప్పుడు ఆ డబ్బులు తీసుకోవచ్చు, పెన్షన్ రూపంలో కూడా మనకు ఆ డబ్బులు వస్తాయి అనుకోండి. వాటి గురించి పక్కన పెట్టేసినట్టయితే సో మనకు ఇలాంటి పిఎఫ్ అకౌంట్ ఉంటే మాత్రం సో మనమైతే ఈ జాబ్కి అనర్హులం అండి. ఇక అదేవిధంగా ఒకవేళ మీరు వేరే కంపెనీలో జాబ్ చేశారనుకోండి, జాబ్ మానేశారు, సో మీరు జాబ్ మానేసిన తర్వాత కూడా మీ పిఎఫ్ అకౌంట్ అనేది యాక్టివ్ ఉంటుంది అనమాట. దాన్ని మీరు రిమూవ్ చేయించుకోవాలి, లేకపోతే దాన్ని మీరు జాబ్లో జాయిన్ అవుతారు, తర్వాత మీరు జాబ్ నుంచి మానేసినప్పుడు ఎగ్జిట్ ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అలా ఎగ్జిట్ అయితే మీకు ఈ nirudyoga bruthi పథకాన్ని మీరు అప్లై చేసుకోవడానికి అర్హులైతే అవడం జరుగుతుంది. ఇక కదిలే లేదా స్థిరమైన ఆస్తులు అయితే కంపల్సరీగా మనకైతే ఉండాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇక ఏ రాష్ట్రంలోనూ 50,000 కంటే ఎక్కువ రుణం లేదా ఆర్థిక సహాయం అయితే పొందకూడదు. ఈ విషయం మీద గుర్తుపెట్టుకోవాలి. ఇక ఎలాంటి నేరం చేసి ఉండకూడదు, అంటే క్రిమినల్ యాక్టివిటీస్ అనేవి మీరు ఏం చేయకూడదు అనమాట. మీ మీద ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ సంబంధించి కేసులు అనేవి మీ మీద నమోదైతే అవ్వకూడదు. ఇక అదేవిధంగా దారిద్ర్య రేఖకు దిగునున్న కుటుంబానికి చెందిన వారే ఉండాలి. అంటే బిలో పావర్టీ కింద ఎవరైతే పేదవారు ఉన్నారో సో మళ్ళాంటి వాళ్ళు, సో వీళ్ళు మాత్రం ఈ పథకానికి అర్హులు. ఇక ఆధార్ సీడెడ్ బ్యాంక్ ఖాతా అయితే ఉండాలన్నమాట. సో మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో మీ యొక్క బ్యాంక్ ఖాతాకి ఆధార్ కార్డు అయితే లింక్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఇంకా అదేవిధంగా ఆధార్ కార్డుకి మీకు మొబైల్ నెంబర్ అనేది లింక్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. మీకు ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ ఏదైతే లింక్ ఉందో అదే సేమ్ నెంబర్ మనకు బ్యాంక్ ఖాతా కూడా మనకైతే లింక్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ పథకానికి అప్లై చేయాలంటే అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటో కూడా మనం తెలుసుకుందాం. పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఉండాలి, తర్వాత ఆధార్ కార్డు కాపీ ఒకటి ఉండాలి, రేషన్ కార్డు కాపీ ఉండాలి, అర్హత సర్టిఫికేట్లు అండి. సో మీరు గ్రాడ్యుయేషన్ ఏం చేశారు, డిగ్రీ చేశారా లేకపోతే ఎంబీఏ చేశారా, సో వీటికి సంబంధించింది అనమాట. వీటికి సంబంధించి ఖచ్చితంగా మన దగ్గర సర్టిఫికేట్లు ఉండాల్సి అయితే ఉంటుంది. తర్వాత నివాస ధృవీకరణ పత్రం అండి, రెసిడెన్స్ సర్టిఫికేట్ అంటారు దీన్ని. సో కంపల్సరీగా మనకు మన విలేజ్లో ఇస్తారు, సో సారీ మన మండలంలో ఇస్తారన్నమాట. అక్కడ వెళ్ళి మీరు తీసుకోవచ్చు. ఇక అదేవిధంగా నిరుద్యోగ సర్టిఫికేట్ అండి. సో మీరు మేము ఎటువంటి జాబ్ చేయట్లేదు, సో దీనికి సంబంధించి మనకు ఒక సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారన్నమాట. మనకు మీ సేవలో గతంలో ఉండే మీ సేవలు ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నప్పుడు మళ్ళీ రాలేదు, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చింది కాబట్టి మళ్ళీ వస్తే లేదు కూడా మాకు తెలియదు అనమాట. మేబీ నా అంచనా ప్రకారం రావచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవ్వండి. మరి మనం అప్లై చేసేటప్పుడు మనం పేమెంట్ ఏమైనా చేయాలంటే ఒక్క రూపాయి కూడా మనం పేమెంట్ చేయాల్సిన పని లేదండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఫ్రెండ్స్, మీరు షాప్ దగ్గర వెళ్ళాల్సిన పని లేదు, మీ మొబైల్లో కావచ్చు, మీకు కంప్యూటర్లో కావచ్చు, మీ యొక్క డాక్యుమెంట్స్ ఫోటో తీసి మీరు సింపుల్గా అప్లోడ్ చేయొచ్చు అనమాట. ఒకవేళ మనకు ఈ పథకానికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేస్తే మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. సో మీరు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనే ప్రొసీజర్ గురించి. సో మీరు ఏం చేయాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇక అదేవిధంగా లైక్ చేయండి, ఒక 10 మంది షేర్ చేయండి. సో 10 మంది షేర్ చేయకపోయినా పర్లేదు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అనమాట. Okay friends, thanks for watching. మళ్ళీ కలుద్దాం, గుర్తుపెట్టుకోండి.